Praise the Lord. ఆత్మీయ జీవితాన్ని బలపరచుట కొరకు ఒక చిన్న మాట. మనం బైబిల్లో చూసినట్లయితే రోమియోలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో ఒక శ్రేష్టమైన మాట ఈ విధంగా వ్రాయబడి ఉంది. ఏమని అంటే, సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి. In Jesus name amen. ఇక్కడ భక్తుడైన పౌలు రోమా సంఘానికి రాస్తూ ఈ మాట సెలవిస్తున్నాడు. మీ సఖ్యమైతే చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానంగా ఉండండి అంటున్నాడు. ఈరోజు మనుషుల జీవితంలో కొదువ, కొరత ఏమై ఉంది అంటే సమాధానం లేదు, శాంతి లేదు, నెమ్మది లేదు, కుటుంబంలోనే సమాధానం లేకపోతుంది. కొంతమందికి బయటే ఉండాలనిపిస్తుంది, కుటుంబంలోకి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి అంటే భయం వచ్చేస్తుంది కదా. ఈనాడు చాలామంది మనుషులు వారి హృదయాల్లో మదన పడుతున్న ప్రథమంగా ఒక విషయం ఏంటి అంటే సమాధానం లేదు, శాంతి లేదు. ఎందుకు ఎందుకు అంటే ఆ గృహంలో వారి యొక్క హృదయాల్లో దేవుని సమాధానం వారి హృదయంలో ఏలట్లేదు. ఈరోజు దేవుడు నీకు ఒక మాట సెలవిస్తున్నాడు. నీ జీవితంలో కూడా, నీ గృహంలో కూడా, నీ కుటుంబంలో కూడా సమాధానం, సఖ్యత లేదా? మనుషుల యొద్ద సఖ్యత లేదు అంటే మొదటగా నువ్వు చేయాల్సిన విషయం ఏంటో తెలుసా? నువ్వు ఇతరుల దగ్గర సమాధానం కలిగి ఉండడానికి ప్రయత్నించు. ఒక వ్యక్తి అరిచేస్తున్నారు కదా, ఒక వ్యక్తి గొడవ పడేస్తున్నారు కదా, నేను కూడా గొడవ పడిపోదాం, నేను కూడా అరిచేద్దాం, నేను కూడా తిట్టేద్దాం అని అనుకుంటే ఆ ఇద్దరు మనుషుల యొద్ద సఖ్యత, సమాధానం ఉండదు. ఇప్పుడు పరాయి వ్యక్తి నిన్ను తిడుతున్నారు, పరాయి వ్యక్తి నిన్ను నీ మీద అరుస్తున్నారు అంటే నువ్వైతే ఆ వ్యక్తితో సమాధానంగా ఉండడానికి ప్రయత్నించు. నీవు నేను సేవిస్తున్న దేవుడు సమాధానమునకు కర్త. ఆయన అడిగితే దేవుడు మనకి సమాధానాన్ని ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఆయన శాంతినే ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మీరు యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో చూసినట్లయితే నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను అంటున్నాడు. దేవుడు ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ గృహంలో కూడా సఖ్యత, సమాధానం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. నువ్వేం చేయాలి అంటే సమాధానకర్త అయిన దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవా, నా కుటుంబంలో సమాధానం లేదు, నా జీవితంలో సమాధానం లేదు, నేను నీ సమాధానాన్ని పొందుకోవడానికి, నీ సమాధానంతో ఇతరులతో సఖ్యత కలిగి జీవించడానికి నువ్వు నాకు సహాయం చేయి అని నువ్వు అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు తన సమాధానాన్ని నీకు ఇస్తాడు. ఇతరులతో కూడా, మనుష్యులతో కూడా నువ్వు సమాధానం కలిగి, సఖ్యత కలిగి జీవించే కృప ప్రభు నీకు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నీ నుంచి నా నుంచి ఆశపడుతుంది ఇదే గనుక దేవుని సహాయాన్ని పొందుకొని దేవుని సమాధానంతో ఇతరులతో కూడా సమాధానం కలిగి జీవించు. అటువంటి గొప్ప కృప ప్రభు నీకు నాకు ఎల్లప్పుడూ దయచేయునుగాక. ఆమేన్.